Praise the lord. అందరికీ వందనాలు. అనుదిన వాక్యములో భాగంగా ఈరోజు ధ్యానించిన అంశము దయనొందిన స్రీలు. కీర్తనలు 45వ అధ్యాయము 9వ వచనము. నీ దయనొందిన స్త్రీలలో రాజుల కుమార్తెలున్నారు. అవును, బైబిల్లో స్త్రీల గురించి అనేక రకాలుగా చెప్పబడింది. ఉదాహరణకు నీతిమంతురాలైన స్త్రీలు, జ్ఞానవంతురాలైన స్త్రీలు, రోధించే స్త్రీలు, హెబ్రీ స్త్రీలు, చురుకైన వారు, నెనరుగల స్త్రీలు, పరిశుద్ధురాలైన స్త్రీలు. ఈ విధంగా స్త్రీల గురించి దేవుడు అనేక చోట్ల అనేక విధాలుగా రాయించి పెట్టి ఉన్నాడు. ఇక్కడ మనం చూసినట్లయితే కీర్తనలు 45వ అధ్యాయము 9వ వచనంలో నీ దయనొందిన స్త్రీలలో, అవును, దేవుని దయను మనము పొందుకునే స్త్రీలముగా మనం ఉండవలసిన వారమై ఉన్నాము. మనం పనిచేసే స్థలమైనా, మన ఇంటిలోనైనా, మనం ఎక్కడ ఉంటున్నాను దేవుని దయ మనకు అవసరమై ఉంటున్నది. కాబట్టి దయనొందిన స్త్రీలలో ఎవరు దయ పొందుకున్నారో మనం చూసినట్లయితే లూకాసు వార్తలో మరియ గురించి ఏం చెప్పబడింది అంటే, దయాప్రాప్తురాల నీకు శుభము, ప్రభువు నీకు తోడై ఉన్నాడు. అంటే చూడండి, దేవుడు ఇక్కడ మరియను ఏమని పిలుస్తున్నాడు అంటే దయాప్రాప్తురాల. అదే మోషేను మండుచున్న పొద దగ్గర మోషేను ఏమని పిలుస్తున్నాడు అంటే మోషే మోషే అని దేవుడు మండుచున్న పొద దగ్గర మోషేను పిలిచినాడు. ఇంకా చూసినట్లయితే సమూయేలును దేవుని ఆలయంలో సమూయేలు సమూయేలు అని పిలిచినాడు. కానీ ఇక్కడ మరియ జీవితంలో మరియను దేవుడు ఏమని పిలుస్తున్నాడు అంటే లూకా సువార్త 1వ అధ్యాయము 28వ వచనంలో ఆ దూత లోపలికి వచ్చి ఆమెను చూచి దయాప్రాప్తురాలా నీకు శుభము, ప్రభువు నీకు తోడై ఉన్నాడని చెప్పాను. చూడండి, మరియను ఏ పేరుతో పిలుస్తున్నాడంటే ప్రభువుల వారు దయాప్రాప్తురాల. అంతగా ప్రభు దయ పొందుకున్నది కాబట్టి ఆ సర్వోన్నతుని ఆమె గర్భము ధరించి ఉన్నది. కాబట్టి మనం కూడా మరియ ఏ విధంగా దయ పొందుకున్నదో మనం కూడా అదే విధంగా దేవుని దయను పొందుకునవలసిన వారమే ఉన్నాము. ఇంకా ఎస్తేరు జీవితాన్ని చూసినట్లయితే ఎస్తేరు బహుగా దయ పొందుకున్న స్త్రీగా మన ముందుంచబడి ఉన్నది. ఎస్తేరు 2వ అధ్యాయము 9వ వచనము చూసినట్లయితే ఆ చిన్నది అతని దృష్టికి ఇంపైనది గనుక అతని వలన దయ పొందెను. చూడండి, ఎస్తేరు హేగే వశమునకు తేబడినప్పుడు ఆ హేగే అధికారం కింద తానుంటున్నప్పుడు అధికారి యొక్క దయను ఎస్తేరు పొందుకున్నది. ఇంకా చూసినట్లయితే 2వ అధ్యాయం 16వ వచనంలో ఎస్తేరును చూచిన వారందరికీ ఆమె యందు దయ పుట్టెను. అంటే చూడండి, ఎస్తేరును చూచిన ఆ రాజస్థానంలో ఆ రాజు కోటలో ఉన్న ప్రతి ఒక్కరూ ఎస్తేరును చూసిన వారికి అబ్బా ఈమె చాలా మంచిది, అబ్బా ఈమె దయగలరాలు, ఈమెను మనము అని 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 వారందరికీ ఆమె అంటే దయ కలుగుతుందంట. ఇంకా చూస్తే 2వ అధ్యాయం 17వ వచనంలో స్త్రీలందరికంటే రాజు ఎస్తేరును ప్రేమించెను, కన్యకలందరికంటే ఆమె అతని వలన దయా దాక్షిణ్యములు పొందెను. చూడండి, దేవుని దయ పొందుకున్న ఎస్తేరు స్త్రీలందరికంటే రాజు ఎస్తేరును ప్రేమించే దయను కూడా పొందుకున్నది. అంత మాత్రమే కాకుండా కన్యకలందరికంటే ఆమె అతని వల్ల దయా దాక్షిణ్యములను పొందెను. చూడండి, ఎస్తేరు ఎంత దయ పొందుకున్నదో. రాజు అందరికన్నా ఎక్కువ దయను ఎస్తేరు మీద ఉంచినాడు. ఇంకా చూచినట్లయితే ఎస్తేరు గ్రంథం 5వ అధ్యాయము 2వ వచనములో, రాణి అయిన ఎస్తేరు ఆవరణంలో నిలువబడి ఉండుట రాజు చూడగా ఆమె యందు అతనికి దయ పుట్టెను. రాజ్యములో సగము మట్టుకు నీకు అనుగ్రహించెదనని ఆమెతో చెప్పగా. చూడండి, రాజు అంతఃపురంలోనికి వచ్చిన ఎస్తేరు రాజావరణంలో నిలబడి రాజు మాట కొరకు ఎదురు చూచినప్పుడు రాజు అహష్వేరోషు రాజులో ఏం జరుగుతుంది అంటే ఆమెను చూడగానే ఆయనకు దయ పుట్టెను అంట. ఎంత గొప్ప మహిమ! దేవుడు ఎస్తేరును హేగే వశంలో ఉంచినప్పుడు హేగే దయ చూపినట్లుగా చూపినాడు. మనుషులందరూ, ఆ ప్రజలందరూ ఆమెను చూచినప్పుడు వారందరికీ దయ కలిగినట్లుగా చేసినాడు. అహష్వేరోషు రాజు ఆమెను చూచినప్పుడు ఆమె పట్ల దయ పుట్టేలాగా చేసినాడు. కాబట్టి మన జీవితంలో మనం కూడా దేవుని దయను, మనుషుల దయను పొందుకునవలసిన వారమై ఉన్నాము. ఇంకా చూస్తే లూకా సువార్త 2వ అధ్యాయము 52వ వచనంలో, యేసు జ్ఞానమందును వయస్సునందును దేవుని దయందును మనుష్యుని దయందును వర్ధిల్లుచుండెను. ప్రభువైన యేసుక్రీస్తు ప్రభుల వారే సర్వశక్తిమంతుడు, సర్వోన్నతుడు, సర్వభౌమాధికారం కలిగిన దేవుడు. ఆయననే మన దేవుని దయందును మనుషుల దయందును వర్ధిల్లుచుండునట. చూడండి, దేవుడు దేవుని దయలో వర్ధిల్లినాడు, మనుషుల దయలో వర్ధిల్లినాడు. మనం కూడా అంతే. ప్రతి ఒక్కరి దయ మనకు అవసరమై ఉన్నది. మనం ఉన్నత స్థాయికి ఎదగాలనుకుంటున్నామా? దేవుని పని చేయాలనుకుంటున్నామా? మనం ఫలించాలి అనుకుంటున్నామా? మనకు దేవుని దయ అవసరం. మనం ఫలించాలి అనుకుంటున్నామా? మనం ఉంటున్న మన కుటుంబ సభ్యుల దయ అవసరం. మనం ఫలించాలి అనుకుంటున్నామా? మనం పనిచేసే స్థలముల మన అధికారుల దయ అవసరం. మన చుట్టూ ఉన్న సమాజంలో ఉన్న దయ అవసరం. కాబట్టి మనం కూడా మన ప్రభువైన యేసుక్రీస్తు ప్రభుల వారు ఏ విధంగా మనుషుల దయందు దేవుని దయందు వర్ధిల్లినాడో అదేవిధంగా మనము కూడా వర్ధిల్లుదుముగాక. ఆ దయ మన మీద పనిచేయునుగాక నేటి నుండి. ఇంకా చూస్తే కీర్తనలు 18వ అధ్యాయం 25వ వచనంలో, దయగలవారి ఎడల నీవు దయ చూపించుదువు. చూడండి, యథార్థవంతుల ఎడల నీవు యథార్థవంతుడుగా ఉందువు. ఇదిగో నాకు దయ కావాలి అని మనం అనుకుంటున్నామా? ఎస్తేరు వలె నాకు దయ కావాలి అనుకుంటున్నావా? మరియ వలె నాకు దయ కావాలి అనుకుంటున్నావా? అయితే మనము దయ కలిగి ఉండవలసిన వారమై ఉన్నాము. దయ కలిగిన వారి ఎడల దయ చూపించదవు అన్నట్టుగా. అంతేకాకుండా ఇంకా సామెతలు 3వ అధ్యాయము 3-4 వచనాలను చూస్తే, దయను సత్యమును ఎన్నడూను నిన్ను విడిచిపోనీయకము, వాటిని కంఠభూషణముగా ధరించుకొనుము. అప్పుడు దేవుని దృష్టి యందు మానవుల దృష్టి యందు నీవు దయనొంది మంచి వాడవని అనిపించుకుందువు. అవును, మనము మనుషుల దృష్టిలో దేవుని దృష్టిలో దయ పొందుకోవాలి. మనం మంచి వాడవనిపించుకోవాలంటే ఏం చేయాలో ఇక్కడ రాయబడి ఉంది. సామెతలు 3వ అధ్యాయం 3-4 వచనాల్లో, దయను సత్యమును ఎన్నడూనూ నిన్ను విడిచిపోనీయకము అంట. దేవుని నామమునకే మహిమ కలుగునుగాక.
మనము దయ కలిగి ఉన్నప్పుడు, మనం ఇతరుల పట్ల దయ కలిగి ఉన్నప్పుడు, దయను సత్యమును మనము కంఠభూషణముగా ధరించుకున్నప్పుడు మనం కూడా దేవుని యందు మనుషుల యందు దయనుంది మంచివాడమనిపించుకుంటామంట. ఎస్తేరు ఏ విధంగా దయ పొందుకున్నదో, మరియ ఏ విధంగా దయ పొందుకున్నదో, యేసుక్రీస్తు ప్రభుల వారు కూడా దేవుని దయందు మనుషుల దయందు వర్ధిల్లినాడో, మనం కూడా దేవుని దయలో మనుషుల దయలో వర్ధిల్లాలని కోరుకుంటూ ఈ కొద్ది మాటలు. ఆ దయనొందిన స్త్రీలలో ఎస్తేరు ఉన్నది, ఆ దయనొందిన స్త్రీలలో మరియ ఉన్నది, ఆ దయనొందిన స్త్రీలలో రూతు ఉన్నది. కాబట్టి మనం కూడా దయనొందిన స్త్రీలుగా ఉండాలని దీవించబడి వారు దీవించ.